రాధ అంటే ఒకవేళ మీ నాన్నగారు మీకు పెళ్లి చేస్తానంటే చేసుకుంటారా? కైలాష్ అవును, అందులో ఏముంది అనుమానం? ఖచ్చితంగా చేసుకుంటాను. రాధ అదేంటి మీరు లవ్ అలాంటివి ఏం చెయ్యరా? కైలాష్ నవ్వుతూ how silly, love అనేది లేదండి. ఒక అమ్మాయి బాగా డబ్బు జాబ్ చూసుకొని కానీ ఈ కాలంలో లవ్ చేయదు. తెలుసా మీకు ఆ విషయం? రాధ కోపంగా అదేంటండి అలా అంటున్నారు? మేము మిడిల్ క్లాస్ వాళ్ళమే కానీ మాకు అలాంటి ఆశలు ఏమీ లేవు. ఏదో ఒక చిన్న జాబ్ చేస్తూ బాగా చూసుకుంటే చాలు. చిన్న జాబ్ చేస్తూ నన్ను బాగా చూసుకుంటే చాలు అండి. నాకు అదే కోట్ల ఆస్తి అని అంటుంది. కైలాష్ మీకు ఏమీ లేదు కాబట్టి ఇలాంటి ఏమీ లేని వారిని మీరు చేసుకోవాలని అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు. అదే డబ్బున్న వాళ్ళు ఉన్న వాళ్ళనే కదా అండి కోరుకుంటారు, అంతే కదా అండి. ప్రాక్టికల్గా ఆలోచిస్తే నేను చెప్పిందే కరెక్ట్ అండి అని అంటాడు. రాధ చాలా కోపంగా కైలాష్ వైపు చూస్తూ ఉంటుంది. కైలాష్ ఏంటండి చంపేసేదానిలా నన్ను చూస్తున్నారు? నేను లవ్ ఇలాంటివి నమ్మను. ఇలాంటివి నమ్మనండి. ఒక అమ్మా నాన్న ఫ్యామిలీ చూపించేది మాత్రమే స్వచ్ఛమైన ప్రేమ. బయట వాళ్ళు చూపించేది నిజంగా ఒక ఫేక్ ఎమోషన్. ప్రేమ అనేది వాళ్ళకు ఉండదు మన మీద. ఏదో ఆశించి లేదా మనతో పని ఉండి మాత్రమే నటిస్తారు అంతే. రాధ మన కైలాష్ మాటలకి ఆలోచిస్తూ ప్రేమను కూడా డబ్బుతో ముడిపెట్టే విధవతో మాట్లాడి కూడా వేస్ట్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కైలాష్ ఏంటి ఈ అమ్మాయి ఏం మాట్లాడదని, హలో ఏవండి ఉన్నారా మీరు, ఎక్కడున్నారు, ఎక్కడ ఉన్నారు మేడం మీరు అని అడుగుతాడు. రాధ మన కైలాష్ పిలుపుకి ఆలోచన నుండి బయటికి వచ్చి ఏదో వాళ్ళు ఫీల్ అవుతున్నారని వచ్చి అడిగానండి, మీరేమనుకోకండి.
అంటే మీరు హెల్ప్ చేస్తాను అనుకున్నాను, సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే ఏమీ అనుకోకండి. కైలాష్ it's okay అని అంటాడు. రాధ కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్తుంది. బయటికి వెళ్ళి ఏంటి ఈ అబ్బాయి, ఈ మనిషి ఇలా మనీతో ప్రేమను కూడా ముడిపెడుతున్నాడు అని అనుకుంటూ ఇక్కడ ఈ ఇంట్లో అందరూ మనీ మైండెడ్ పీపుల్ అనుకుంటా అని ఆలోచిస్తూ ఉంటుంది. అయినా మనకెందుకులే, ముందు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళాలి ఫస్ట్, లేదంటే నాకు పిచ్చెక్కేలా ఉంది అని అనుకుంటూ ఉంటుంది. సారిక గదిలోకి వెళ్తుంది. సారిక, మృదుల, జీవిక, రాణి, రాగిణి టీవీ చూస్తూ ఉంటారు. సరే ఫ్రెండ్స్, ఇది నెక్స్ట్ అప్డేట్, తర్వాత అప్డేట్ తర్వాత ఇస్తాను.